బాయ్ చెప్పు.
సవరిస్తుంటే దేశం దద్దరిల్లే. భుజమే ఎత్తి నడిచొస్తుంటే భూమి బద్దలయ్యే.
హాల్
నువ్వు నిలబడితే ఆకాశం.
గోపాల్, కొద్ది వాల్యూమ్ పెట్టు. హాల్ చెకర్ సార్. ముందుగా అందరికీ ఈరోజు మా శ్రీ సాయి బాలాజీ బోర్డు విచ్చేసిన పెద్దవారికి, చిన్నవారికి, sirs and madams and boys and girls, childrens అందరు కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతుంది ఈరోజు మా Shri Sai Balaji board. First of all ముందుగా ఈరోజు మన స్టార్టింగ్ ప్లేస్ వచ్చి అల్లూరి సీతారామ డిస్టిక్ రామచంద్రపురంలో మారుమూల గిరిజన ప్రాంతం. విలేజ్ నేమ్ పోచవరం. జస్ట్ ఇది కేవలం బోటింగ్ ప్లేస్ మాత్రమే. ఇక్కడ నుంచి నదిలో ఫ్రంట్ ఒక టూ కిలోమీటర్ జర్నీ చేస్తే మనకి గ్రామం టచ్ అవుతుంది. వాస్తవం చెప్పాలంటే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలుస్తున్నప్పుడు అవుట్ డివైడ్ అంటే రెండు వైపులు కూడా ఖమ్మం డిస్టిక్. స్టేట్ డివైడ్ అయ్యాక ఈ గ్రామాలన్నీ ఈ పోలవరం ముప్పు ప్రాంతాలకు గురవుతున్నాయి. ఇవన్నీ కూడా ఆంధ్రలో కలపడం జరిగింది. ఇప్పుడు మనం చూసే గ్రామాలను కూడా ఈ పోలవరం ముప్పు ప్రాంతాలకి ఈరోజు మన విహారయాత్ర ముందు కొనసాగుతుంది. కేవలం పది కుటుంబాలు జీవించే గ్రామాలకు ఈరోజు మన పాపికొండ జర్నీ ముందు కొనసాగుతుంది. కెమెరామెన్ రాంబాబు గారు, ఏమండి గురువు గారు, మీరే రజా, లవి రజా, ఏంటి సార్ అందరిని కవర్ చేస్తాను.
కావచ్చు.
ఏ నాటి బాయ్ సార్. అలాగే మనం వచ్చింది విహారయాత్ర కాబట్టి చిన్న పెద్ద అందరూ కూడా ఇగో ప్రాబ్లం పక్కన పెట్టి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలి.
ఇదిగో నన్ను కూడా తీ.
దయచేసి ఎవరు డల్గా ఉండొద్దు. ఇంటి దగ్గర బాధ గుర్తు చేస్తూ ఇక్కడ ఎవరు బాధపడొద్దు. అందరు హ్యాపీగా ఎంజాయ్, అందరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. దయచేసి ఎవరు డల్గా ఉండొద్దు. అలాగే చాలా మంది నాకు తెలిసి ఇక్కడ విచ్చేసిన చిన్నవారు కానీ పెద్దవారు కానీ చాలా మంది భద్రాచలం సీతారాముల వారి టెంపుల్కి వెళ్ళొచ్చుంటారు. Wow, thank you sir, thank you, thank you, thank you very much. అలాగే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు కూడా అయితే మనం జ- ఈ నదిలో జర్నీ చేయాలి కాబట్టి ఈ గంగమ్మ తల్లి ఆశలు తీసుకుని ఇందులో మూడు నదులు ఉన్నాయి. గోదావరి, శబరి, సీలేరు. మూడు నదులు కలిసిన ప్రాంతాలు ఇప్పుడు మన పాపికొండ జర్నీ ముందు కొనసాగుతుంది. అదేంటి పాప ఇక్కడ ఒకటే నది ఉంది కదా, ఈ మూడు నదులు ఎక్కడ కలుస్తున్నాయని చిన్న డౌట్ ఉండొచ్చు. డౌట్ ఉందండి ఎవరికన్నా? ఉందిగా మేడం, ముందున్నారు కదా, ఉంటుంది మీకే కదా, చాలా మందికి ఉంది.
ఆ, ఉందండి మరి క- కనిపించేది ఒకటే.
ఈ మూడు నదులు కలుసుకునే ప్లేస్ నేను చెప్తాను, కంగారు పడకండి. అలాగే ఒకసారి గంగమ్మ తల్లి ఆశలు తీసుకుని నేను గోదావరి మాతకి చెప్తున్నా, అందరు గట్టిగా జై చెప్పండి. రెడీ? గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, మన కెప్టెన్కి ఆయనే మన అనిపించేది, అది గుర్తుంచుకోవాలి, అది మో మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
జై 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 జై.
ఓకే సార్, అలాగే ఎంట్రీ బాల్ చాలా ఇంపార్టెంట్, అది దయచేసి కూడా.